సంక్రాంతికి ఇంటికి వచ్చా. నేను 22M, మంగళూరులో జాబ్ చేస్తున్నా. ఫస్ట్ జాబ్ జాయిన్ అయ్యి 4 నెలలు అవుతుంది. సంక్రాంతికి సర్ప్రైజ్ ఇద్దాం అని ఇంట్లో చెప్పకుండా వచ్చేసా. నాకు ఊహ తెలిసినప్పుడు నుంచి మేము ఆర్థికంగా చాలా కష్టపడ్డాం అంటే చాలా ఘోరం. ఈ రోజు మార్నింగ్ దిగా ఇంటికి వచ్చాక కూర్చుని మాట్లాడుతున్నా తల్లిదండ్రులతో. మరియు అప్పుడు నేను గమనించాను పార్కింగ్ లో మా బైక్ లేదు అని. నాన్నని అడిగా, నాన్న బండి ఎక్కడా అని. నాన్న ఏమో స్నేహితుడికి ఇచ్చా అన్నాడు. ఏ స్నేహితుడు అని అడిగా, చెప్తాలే అన్నాడు. నాకు అర్థం అయిపోయింది. ఫైనాన్స్ వాడు తీసుకెళ్లారా అని అడిగా, హా అవును నాన్న అన్నాడు మా నాన్న. ఇంకా నా కాళ్ల కింద భూమి కూలిపోయినట్టు అనిపించింది. ఇది మనం చేరిన అత్యంత దిగువ స్థాయి. మరియు నేను ఇంటికి రావడంపై చాలా పశ్చాత్తాపపడుతున్నాను. అరే ఇప్పుడు రావడానికి వెళ్ళడానికి అయ్యే ఖర్చు మిగిలి ఉంటే ఇంట్లో ఎంతో కొంత ఉపయోగం అయ్యేది అని బాధ లోపల నుంచి తినేస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మా అమ్మ నాన్నని చూడలేకపోతున్నా. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. ఒకవైపు నాన్నకి వయస్సు అయిపోతుంది, చెల్లి ఇంజనీరింగ్ చేస్తుంది, ఆమె ఫీజు చూడాలి. చాలా అంటే చాలా భయంగా ఉంది. నేను ఎప్పటికైనా నా కుటుంబాన్ని ఒక మంచి పొజిషన్లో పెట్టగలనా అని ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఇక్కడ రాస్తున్నా.